Welcome to plus news. Sullurpeta పట్టణంలోని శ్రీమద్ వెంకటరమణ ఆలయం వద్ద తెలుగుదేశం పార్టీ ఘన విజయాన్ని పురస్కరించుకుని నాయకులు, కార్యకర్తలు సంబరాలు జరుపుకున్నారు. 5 సంవత్సరాల రాక్షస పాలన పోయి రామరాజ్యం వచ్చిందని, ప్రతి ఒక్క పేదలకు చంద్రబాబు నాయకత్వంలోని ఈ ప్రభుత్వం అండగా ఉంటూ సంక్షేమాన్ని అందిస్తామని తిరుపతి జిల్లా పార్లమెంటు ప్రధాన కార్యదర్శి వేనాటి సతీష్ రెడ్డి అన్నారు.
సూళ్లూరుపేట పట్టణంలో తిరుపతి పార్లమెంటు తెలుగు యువత అధికార ప్రతినిధి నాపముని రాజా ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ విజయాన్ని పురస్కరించుకుని కేక్ కట్ చేసుకుని సంబరాలు జరుపుకున్నారు. రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావాలని రాష్ట్రంలో ప్రతి ఒక్కరూ ఆశించారు. కాబట్టి దుర్మార్గపు పరిపాలనకు చరమగీతం పాడారని తిరుపతి పార్లమెంటు ప్రధాన కార్యదర్శి వేనాటి సతీష్ రెడ్డి పేర్కొన్నారు. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు అండగా ఉంటుందని, ప్రతి ఒక్కరి భవిష్యత్తును దృష్టిలో ఉంచుకుని కార్యకర్తలకు పూర్తి న్యాయం చేస్తామని ఆయన కార్యకర్తలకు భరోసా ఇచ్చారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన వేనాటి సతీష్ రెడ్డి కార్యకర్తలు, నాయకులు తెచ్చిన కేక్ను కట్ చేసి అందరికీ తినిపించి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా వేనాటి సతీష్ రెడ్డిని స్థానిక నాయకులు, కార్యకర్తలు ఘనంగా సన్మానించి తమకు వెనక ఉండి నడిపించినందుకు ధన్యవాదాలు తెలియజేశారు.
నమస్కారం. ఈ రాష్ట్రం 5 సంవత్సరాలు 2019 నుండి 2024 దాకా ఒక సైకో పాలన నుండి, ఒక రాక్షస పాలన నుండి, ఒక దుర్మార్గపు పాలన నుండి విముక్తి పొంది ఈరోజు నిజమైన ప్రజా తీర్పు జరిగింది. భాగంగా ఎన్డీఏ కూటమికి, తెలుగుదేశం పార్టీ జనసేన కూటమికి 164 ఎమ్మెల్యే సీట్లు రావడం జరిగింది 175కి. వైఎస్ఆర్సీపీ పార్టీకి ప్రతిపక్ష హోదా కూడా లేకుండా ప్రజలు తీర్పు ఇవ్వడం అనేది ఒక సంచలనాత్మకమైన తీర్పు. మొన్నటి రోజు దాకా ప్రజల్ని అనేక రకాల వేధించారు, తెలుగుదేశం పార్టీ కుటుంబీకుల్ని అనేక రకాల వేధించారు. నియోజకవర్గంలో కూడా సూళ్లూరుపేటలో 29,000కు పైగా మెజారిటీ రావడం చాలా ఆనందంగా ఉంది. మా ఎమ్మెల్యే అభ్యర్థి నెలవల విజయశ్రీ గారు 29,000 పైచిలుకు ఓట్లతో ఎమ్మెల్యే అవడం, దీని వెనుక కష్టపడ్డ ప్రతి తెలుగుదేశం కుటుంబీకుడికి శిరస వహించి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎందుకనంటే 5 సంవత్సరాలు అనేక రకమైన ఇబ్బందులు పడి వాళ్ళ ఆస్తుల దగ్గర ఇబ్బంది, వాళ్ళ సంపాదన దగ్గర ఇబ్బంది, వాళ్ళ కుటుంబాలతో ఇబ్బంది, అనేక రకమైన పోలీస్ కేసులు కానీ అనేక రకమైన సమస్యలు ఎదుర్కొని కష్టకాలంలో తెలుగుదేశం పార్టీకి నియోజకవర్గంలో అత్యంత కష్టకాలం వచ్చిన 5 సంవత్సరాలు నిలబడి నేనుండాను పార్టీకని అందరి అభిమానం చూపించి ఈరోజు మా తెలుగుదేశం పార్టీ అభ్యర్థి నెలవల విజయశ్రీని ఇంత మెజార్టీతో గెలిపించుకోవడంలో వాళ్ళందరూ భాగస్వాములు అయ్యారు. వాళ్ళకి తెలుగుదేశం పార్టీ ఎల్లవెల్లా రుణపడి ఉంటుందని. అదే.